హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి స్పేస్ ఇది వచ్చేసరికి చినాన్ అండి. దీనికి ఐరన్ ఏం అక్కర్లేదు, చినాన్లో నీట్గానే వచ్చేసింది. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఓకే, పళ్ళు వచ్చేసరికి ట్యాగిల్స్ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసరికి కలంకారీ బ్లౌజ్ ఇస్తాడండి. శారీ అయితే చాలా బాగుంటుంది. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చాడు. చినాన్లో కూడా ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి, బాగుంది. ఓకే, ఇది బ్లౌజ్. ఓకే, ఇలా వస్తాయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 650 షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగేనండి. మంచి మంచిగా ఇచ్చాడు కలర్స్ అన్నీ కూడా. ఎల్లో, మంచి ఎల్లో అండి, సూపర్ ఉంది కదా ఎల్లో. రేపు శ్రావణ మాసం దసరాకు కూడా చక్కగా కట్టుకోవచ్చండి. మంచి కలర్స్, 10 కలర్స్ వచ్చాయండి. మొత్తం టోటల్గా 10 కలర్స్ వచ్చాయి. మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, మిస్ చేసుకోవద్దు. చినాన్లో ఈ రేటుకి రావడం అంటే నిజంగా గ్రేటే. దీనికి ఏదో రాసున్నారు, ఇది పోయిద్దండి ఉతికితే. ఓకేనా, ఇలా రాసున్నారు కదా అండి అని అనుకోవద్దు, పోయిద్ది, నో ప్రాబ్లం. మంచి ఇది ఈ కలర్ ఇచ్చాడు, పెసరపచ్చ ఇచ్చాడు. కలంకారీ డిజైన్లోనే పెసరపచ్చ బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనం డిజైన్ వెరైటీగా కుట్టించుకుంటే బాగుంటుందండి. 650 షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో 650 అంటే చాలా బాగుందండి శారీ. పెట్టడానికి కూడా బాగుంటాయి ఇవి. చూడండి ఇలా వస్తుంది. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా ట్యాగిల్స్తో ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా ఇలాగే ఉంటుంది. ఓకే, 10 కలర్స్ వస్తాయండి. ప్రతి ఈ డిజైన్లో 10 కలర్స్ ఉన్నాయి మీకు. ఇది బ్లౌజ్ ఎంత బాగుందో కదా బ్లౌజ్ కూడా. నిజంగా ఈ బ్లౌజ్ని డిఫరెంట్గా బోట్ నెక్ కానీ మధ్య బోట్ నెక్లో హోల్ పెట్టి అలా డిఫరెంట్ డిఫరెంట్ కుట్టిస్తే మస్తు ఉంటుంది. బాగుంది కదా. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి అండి, లేట్ చేయొద్దు. లేట్ చేసే కొంది అయిపోతుంది ఐటెం. ఇది చూసారా, మనకి మిక్స్లో వచ్చాయని చెప్పాను కదా, ఇది ఒక రకమైన గీత వచ్చింది. ఓకే, కానీ చీర అయితే బాగుంటుంది. పళ్ళు దగ్గర కనుక నో ప్రాబ్లం, కనపడిన కూడా కనపడదు. శారీ మొత్తం కూడా అండి ఈ గ్రీనే శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ చుక్కు వస్తుంది. బార్డర్ వచ్చేసరికి కట్ వర్క్ బార్డర్లా చేయించుకోవచ్చు మనం. కొంచెం దీనికి ఏదైనా ఇంకా గ్రాండ్ లుక్ కావాలి అని అలా అనుకుంటే మాత్రం చేయించుకోవచ్చు. బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. 650కి చిన్న ఎవరు వస్తున్నారండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. అలా అని రేట్ తక్కువగా ఉంది కదా బాగోలేదేమో అనుకోవద్దు, బాగుంది, మంచిగా ఉంది. ప్లస్ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళడానికి కూడా బాగుంటుంది. స్టెల్లఫ్ బార్డర్ ఇచ్చాడు కదా, మనం స్టెల్లఫ్ బార్డర్ లాగా చేయించుకున్నా కూడా బాగుంటుంది. ఓకే, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా తీసుకోవచ్చండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇది బ్లౌజ్ బాగుంది, జాకెట్ కూడా బాగుంది. ఇక్కడ ఏదో కొంచెం షేడ్ వచ్చినట్టుందండి చూడండి కదా,
కట్
కట్చింగ్లో లేండి, అది కూడా నో ప్రాబ్లం. మంచి కలర్స్ అండి, 10 కలర్స్, 10 కలర్స్ కూడా బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఏదో కొంచెం, ఇక్కడ కొంచెం కనపడుతుంది కూడా, ఇక్కడ కొంచెం తిక్కుగా ఉంది అంతే, ఏం లేదులేండి. శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి ఒక రకమైన లక్స్ గ్రీన్ లాగా వస్తుంది. కలర్ మీకు కనపడుతుంది, కరెక్ట్గానే కనపడుతుందండి. ఓకేనా? ఇదంతా వీవింగేనండి, ఇదిగోండి వీవింగ్. ఓకే, ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, బాగుంది బ్లౌజ్ కూడా. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఓపెన్ చేసామా? చేయలేదా? చాలా బాగుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ బాగుందండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 10 కలర్స్ వస్తాయండి, 10 కూడా మంచి కలర్సే. పళ్ళు లైట్ పర్పుల్ కలర్ అండి, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. చిన్నాన్లో ఇది ఒక ఫ్యాబ్రిక్ అండి, చిన్నానే, రోలింగ్ కూడా చేయించక్కర్లేదు. ఇదిగోండి, ఏదో మిస్టేక్ అంటే ఇలా పోగొచ్చింది కదా, అలా వచ్చింది. అది కుచ్చిళ్ళ దగ్గర, మనం కింద కుచ్చిళ్ళ దగ్గర ఉంటుందండి. ఇది బ్లౌజు బాగుందండి, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. రాణి కలర్ పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుంది, చాలా బాగుంది రాణి కలర్. ఇది చిన్నానండి, ఒక రకమైన క్రేప్ లాగా వస్తుంది, చిన్నాన్ క్రేపే. చూడండి దగ్గరే చూపిస్తున్నాను చూడండి క్లాత్. ఓకే, దీని బ్లౌజ్ వచ్చేసరికి అంబ్రెల్లా పచ్చ బ్లౌజ్ ఇచ్చాడు, బాగుంది బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 650 అంటే చక్కగా ఎల్లో వచ్చేసిందా?
ఆ క్యాట్లాగ్ అది ఒకటి కదా, అది ఇది ఒకటి కదా, ఒకటేనా?
వచ్చేసింది.
సరే.
Thank you అండి.